విజయ రహస్యాలు యండమూరి వీరేంద్రనాథ్ రచించినటువంటి పుస్తకంలో ఇది మూడవ భాగం. మనుషుల్ని మూడు రకాలైన దయ్యాలు పీడిస్తుంటాయి. మొదటిది పుట్టుకతో వచ్చినవి, రెండవది వయస్సుతో వచ్చినవి, మూడు ఆకర్షణీయమైనవి. భయం, దుఃఖం పుట్టుకతో వచ్చినవి. ప్రతి మనిషిలోనూ భయము, దుఃఖము సామాన్యమైనవే, కాస్త ఉండాలి కూడా. అవి శృతి మించితేనే కష్టం. ఇవి పుట్టుకతో వచ్చినవి. ఇక రెండో విభాగంలో కోపం, ఆత్మన్యూనతాభావం మొదలైనవి ఉంటాయి. అవేమీ పుట్టుకతో రావు. వయసు పెరిగే కొద్దీ తనలో ఏదో తక్కువ అనే ఆత్మన్యూనతాభావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఆందోళన, కోపం పెరుగుతూ ఉంటాయి. ఇవి వయసుతో వచ్చినవి. ఇక మూడో విభాగానికి వస్తే అందులో బద్ధకం, పనులు వాయిదా వేయటం, ఏకాగ్రత లోపించటం లాంటివి ఉంటాయి. మనిషి తలుచుకుంటే తన బలహీనతల్ని అధిగమించగలడు. కావలసిందల్లా కాస్త మానసిక వ్యాయామం, సాధించాలి అన్న తపన మాత్రమే. మనం మన బలహీనతల్ని అంతర్గతంగా ప్రేమిస్తుంటాం కాబట్టి వాటి నుంచి బయటపడటానికి ప్రయత్నించం. కొందరు విద్యార్థులు చదువుకునే రోజుల్లో ఏకాగ్రత కుదరక జ్ఞాపకశక్తి తగ్గిపోయి భయంతో దిగులుతో బ్రతకటానికి కారణం వారిలోని అంతర్గత జంతు ప్రవృత్తే కారణం అంటారు సైకాలజిస్టులు. ఎందుకోసం బ్రతకాలో తెలియక, ఒక గమ్యం లేక జంతువులు తాత్కాలిక సుఖాల కోసం శాశ్వత సుఖాలను వదులుకుంటాయని, శాశ్వత సుఖాలు అంటే ఏమిటో జంతువులకు తెలియదని శాస్త్రజ్ఞులు చాలా కాలం క్రిందటే కనుక్కున్నారు. చిన్న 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 విషయాల్లో కూడా ఆనందం పొందగలిగే వ్యక్తులు జీవితాంతం సంతోషంగానే ఉంటారు. పుస్తకం చదువుతున్నప్పుడు ఆ పుస్తకాన్ని ప్రేమించటం, భోజనం చేస్తున్నప్పుడు ఆ రుచిని ప్రేమించటం లాంటివి మనిషిని నిరంతరం మానసికంగా ఆరోగ్యంగా ఉంచుతాయి. ఏ మనిషి అయితే తను చేస్తున్న పనిని ప్రేమించలేడో అతను ఈ ప్రపంచంలోకెల్లా దురదృష్టవంతుడు. జ్ఞానాన్ని ప్రేమించటం అన్ని లాభాల కన్నా ఉత్తమమైనది. అదేవిధంగా ప్రకృతిని ప్రేమించటం అన్ని ఆనందాల్లోకెల్లా శ్రేష్టమైనది.
మనిషి యొక్క ఆనందం ఒక స్టేజ్ వరకు పైకి వెళ్తూ ఉంటుంది. ఆ పాయింట్ని బ్లిస్ పాయింట్ అంటారు. బ్లిస్ పాయింట్ యొక్క ఉనికిని మరచిన మనిషి క్రమక్రమంగా ఆ ఆనందాన్ని తన వ్యసనం చేసుకుంటాడు. అప్పుడు దానిలోని ఆనందం తగ్గిపోయి అది వదిలించుకోలేని కొరకరాని కొయ్యలా తయారవుతుంది. తాగుడు, సిగరెట్లు లాంటి విషయాల్ని ఎప్పుడైతే ఒక వ్యసనంగా చేసుకున్నాడో ఆ మనిషి క్రమక్రమంగా అధోగతి పాలవుతున్నాడన్నమాట. వ్యసనం, అడిక్షన్ అన్న పదానికి అడికేర్ అన్న లాటిన్ పదంలోంచి వచ్చింది. అడిక్షన్ అన్న పదం అడికేర్ అనే లాటిన్ పదంలోంచి వచ్చింది. అడికేర్ అంటే లొంగిపో అని అర్థం. వ్యసనం అంటే లొంగిపోవటం. కొంతమంది కాఫీలో సంతృప్తిని, మరికొంతమంది సిగరెట్లో ఆనందాన్ని, ఇంకా కొంతమంది తాగుడులో ఉత్తేజాన్ని పొందుతూ తమ బాధల్ని మర్చిపోవటానికి ప్రయత్నిస్తున్నాం అంటారు. ఇది ఆత్మవంచన. కాలక్రమేణా అవి లేకపోతే ఉండలేని స్థితి వచ్చినప్పుడు నేను బాధల్లో ఉన్నాను అన్న భ్రమ కల్పించుకుని మనిషి ఆ వ్యసనాన్ని కొనసాగిస్తాడు. భయం కానీ దుఃఖం కానీ నెగిటివ్ ఎమోషన్స్ కావు. వాటిని మనిషి కొంతవరకు ఆనందిస్తాడు కూడా. అందుకే భయానకమైన లేదా దుఃఖభరితమైన సీరియల్స్, సినిమాలు చూడటానికి కొందరు ఇష్టపడతారు. ఒక చిన్న పిల్లాన్ని గాలిలో ఎగరేసి తిరిగి పట్టుకున్నప్పుడు ముందు భయంగా మొహం పెట్టి ఆ తర్వాత రిలాక్సింగ్గా నవ్వటానికి ఇదే కారణం. మనం భయాన్ని ఎదుర్కోగలమా? నిశ్చయంగా. గౌతమ బుద్ధుడు చెప్పిన 4 అద్భుతమైన సూత్రాల్ని జీవితానికి అన్వయించుకోగలిగితే భయం నుంచి బయటపడవచ్చు. 1. భయం యొక్క కారణం, సమస్య ఎందుకు వచ్చింది అన్న మూలకం కనుక్కోవటం. 2. దాని ప్రభావం, ఆ సమస్య వల్ల వచ్చే కష్టం తెలుసుకోవటం. 3. ఆ పరిణామాన్ని, సమస్యని తగ్గించటానికి ఏం చెయ్యాలో శోధించడం. 4. పరిష్కార క్రమాల్ని ఆచరించటం. ఇదే ఒక వైద్యుడి పరిభాషలో చెప్పాలంటే జబ్బు, దాని వెనుకున్న అసలు కారణం, చికిత్స, పునరారోగ్యం. కారణం ఉన్న భయాల కన్నా కారణం లేని భయాలే మనిషిని ఎక్కువ ఆందోళనకి గురిచేస్తాయి. రేపు తిండి ఉండదేమో అన్న దిగులుతో ఈరోజు తిండి ఉన్నా లేక తినలేక పోవటం దీనికి ఉదాహరణ. చాలా భయాలు సాధారణంగా భవిష్యత్తుని ఊహించుకొని దిగులు చెందేవే అయి ఉంటాయి.
మన మీద మనకున్న అపనమ్మకమే మన భయానికి కారణం. భయాన్ని ఎదుర్కొనే ఆయుధం నమ్మకం. ధైర్యం అంటే భయం లేకపోవటం కాదు, భయాన్ని అధిగమించి పని చేయడం అన్నాడు ఒక వేదాంతి. అయితే ఇక్కడ ఒక విషయం మనం గుర్తించాలి. భయం అనేది మన జీవితంలో తప్పనిసరి అయిన ఒక భాగం. భయం, ఆందోళన, విషాదం అనేవి లేకపోతే ఇంతకన్నా బాగా బ్రతకటం ఎలా అని మనం ఎప్పటికీ ఆలోచించే వాళ్ళం కాదు. మనిషి జీవితంలో కేవలం ఆనందం మాత్రం ఉండి ఉంటే అతను ఇంత జ్ఞాని అయి ఉండేవాడు కాదు అని ఆంథ్రోపాలజీ చెప్తుంది. మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి. మీ నమ్మకాన్ని మీరు అనుమానిస్తే అనుమానమే మీ నమ్మకం అవుతుంది. ప్రయత్నం చేయటానికి మీరు సంశయిస్తే సంశయమే మీ జీవితం అవుతుంది. చేయగలిగిన పనిని అసాధ్యం అనుకోకపోవటమే ధైర్యం. ఒక విద్యార్థి ఎంత సామర్థ్యం కలవాడైనా, ఎంత జ్ఞాపకశక్తి ఉన్నవాడైనా ఆందోళన చెందిన సమయంలో అతని సమర్థత తగ్గిపోతుంది. అలా అని మరీ ధైర్యంగా ఉంటే ఆ మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల నష్టం సంభవించవచ్చు. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆందోళన వల్ల జాగ్రత్త పెరుగుతుంది. ఆందోళన ఉండాల్సిందే, కానీ ఆందోళన మితిమీరితే సమర్థత క్రమక్రమంగా సున్నా స్థాయికి వచ్చేస్తుంది. కొంతమంది విద్యార్థులు ఫెయిల్ అవుతామేమో అన్న భయంతో పరీక్షలకి హాజరు కాకపోవటానికి ఇదే కారణం. అందుకే చిన్న చిన్న మోతాదుల్లో ఆందోళన ఉండటం ఆరోగ్యకరం. నిరంతరం ఆశావాదంతో ఆలోచించటం అలవాటు చేసుకోవాలి. ఇంతవరకు ఏమీ చదవలేదు, ఇప్పుడెలా అనుకోకుండా అంతవరకు చదివిన దాన్ని బేరీజు వేసుకుని ఇంతకు ముందు నుంచి ఎలా చదవాలో, ఇక ముందు నుంచి ఎలా చదవాలో ప్లాన్ చేసుకుంటే మానసికంగా ధైర్యం వస్తుంది. వీలైనంత వరకు చదివిన దాన్ని తిరిగి రాత్రిళ్ళు గుర్తు చేసుకోవటానికి ప్రయత్నించాలి. దీన్నే పునశ్చరణ అంటారు. పరీక్షలు దగ్గర పడుతున్న కొద్దీ స్నేహితులతో మాట్లాడటం, కబుర్లు చెప్పటం తగ్గించి లోలోపలే పునశ్చరణ అనే వ్యాయామాన్ని మొదలు పెడితే అది మంచి ఫలితాన్నిస్తుంది. దిగులుతో ఉన్న వారిలో దాన్ని పోగొట్టడానికి ఒకటే మార్గం, ఎక్కువ మాట్లాడించటం. ఎక్కువ మాట్లాడించాలంటే తల్లిదండ్రులు శ్రద్ధగా వినటం నేర్చుకోవాలి. సమస్యని తమ దృష్టితో చూడకుండా పిల్లల దృష్టితో చూడాలి.
నిరంతరం దిగులుగా ఉండటం వెనుక రెండు రకాలైన కారణాలుంటాయి. పరిష్కారాలు లేని కారణాలైతే వాటి కోసం దిగులు చెందటం వృధా కదా. నిరంతరం దిగులుగా ఉండటం వెనుక రెండు రకాలైన కారణాలుంటాయి. పరిష్కారాలు లేని కారణాలైతే వాటి కోసం దిగులు చెందటం వృధా కదా. ఎలాగూ పరిష్కారం ఉండదు. పరిష్కారం ఉన్న కారణాలైతే దిగులు చెందటం మానేసి పరిష్కార దిశగా ఆలోచనలు సాగించాలి. వాటిని ఆచరణలో పెట్టాలి. దిగులుకి అత్యుత్తమ పరిష్కారం నిరంతరం పనిలో మునిగి తేలటం. ఏదో ఒక పని కల్పించుకోండి. తెలివైన వాళ్ళ కంపెనీలో ఉండటానికి ప్రయత్నించండి. నువ్వు చెయ్యాలనుకున్నా చేయలేననుకున్నా రెండూ కరెక్టే అన్నాడొక మేధావి. విజయ రహస్యాలు పుస్తకంలో మూడవ భాగం సమాప్తం. Thank you very much.